ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు మొదలుపెట్టిన ప్రయాణం ఒక రెండు జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని మరింత ముందుకు తీసుకుపోతే మళ్లీ దాన్ని మొదటికి తెచ్చే ప్రక్రియ మళ్ళీ వెనక్కు పదేళ్ల వెనక్కు తీసుకెళ్లే ప్రక్రియ చంద్రబాబు నాయుడు గారు మొదలు పెట్టారు దాన్ని నిలబడి నిలవరించాలి ఎదుర్కోవాలి నిలబెట్టాలి మనం ఇవి కాక గత ఐదేళ్లలో మన వైపు నుంచి జరిగిన వాటి లోటుపాట్లు కూడా సరిదిద్దుకోవాలి ఎక్కడెక్కడ మనం ఎక్కడ సరిగా వ్యవహరించలేదో లేదా దృష్టి పెట్టాల్సిన చోట పెట్టలేదో వాటిని సరిదిద్దుకోవాలి ఇవి కరెక్షన్స్ చేసుకుంటూ కూడా ముందుకు పోవాల్సిన సమయంలో ఈ రోజు రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి వచ్చింది ఆయన మనకు స్ఫూర్తే కాదు మనకు మార్గదర్శే కాదు ఏ రకంగా అడుగులు వేయాలనో కూడా చెప్పగలిగిన ఇది కాబట్టి ఆయన నుంచి మనం తీసుకునే నేర్చుకునే పాఠాలు అలాగే ఆ దీక్ష ఏదైతే ఆ పట్టుదల ఉందో ఎన్ని దెబ్బలు తగిలినా నిలబడడం దాంట్లోనే రాటు తేలడం అనేది ఏదైతే రెడ్డి గారి కూడా అలవాటైందో తండ్రి నుంచి మనం అందరం కూడా అదే అడుగు జాడల్లో కలిసికట్టుగా ఉండాలి ముందు అందరం కలిసికట్టుగా ఉండే అడుగులేస్తే ఆ తర్వాత ప్రజలకు అండగా ఉండగలం రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోగలం మళ్లీ ఆ పునర్వైభవం ఏదైతే ఉందో రాష్ట్రానికి కానీ అది తీసుకొచ్చే దిశగా నెల రోజులే కాబట్టి మనం ఇప్పుడే విపరీతంగా ఇది చేయాల్సిన అవసరం లేదు వాళ్ళ ఇది వాళ్లే తవ్వుకుంటున్నారు మొదలు పెట్టారు తక్షణంగా ప్రజల అధికారంలోకి ఇచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఎంత సద్వినియోగం చేసుకోవాలనో ఆలోచించకుండా ఎంత పక్కదారి మళ్లించాలో ప్రజల చూపు మళ్లించి ఇటువైపు ఇంకా ఇప్పటికీ రాసే జగన్మోహన్ రెడ్డి గారి మీదనో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీదనో అది అటాక్స్ చేయడం ద్వారా ఒంగో ద్వారానో ప్రజల దృష్టి మళ్లించాలనో తాను చేయాల్సిన అమలు చేయాల్సిన హామీల నుంచి తప్పించుకోవాలని చూస్తున్నారు అది సాగనివ్వకూడు మనమంతా కలిసికట్టుగా అడుగులు ముందుకు వేయాలి ఎవ్వరూ ఢీలా పడాల్సిన అవసరం లేదు చిన్న చిన్న కరెక్షన్స్ మనం చేసుకోవాల్సిన అవి కూడా జరుగుతాయి ఖచ్చితంగా జరుగుతాయి ది పీరియడ్ అండ్ మళ్ళీ పాత పునర్వైభవం వస్తుంది రాష్ట్రానికి ఏ నష్టం జరిగినా మనం ఊరుకోమనేవి ఇది కూడా మనం తీసుకెళ్ళాలి అండ్ ప్రజల పక్షాన ఎప్పుడు నిలబడే పార్టీగా మరోసారి పునరాంకితం అవుతామని మనం అందరం కూడా దబ్బం చేయాల్సింది ఈ సందర్భంగా ఈరోజు ఇంతకంటే మంచి రోజు కూడా మనకు రాజశేఖర రెడ్డి గారి జయంతికి మించింది లేదు మనం అందరం కలవడానికి కలిసి అడుగులు వేయడానికి అదే దీక్ష పట్టుదలతో జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడడానికి పార్టీని ముందు నడపడానికి చెప్తూ మరోసారి అందరికీ రాజశేఖర రెడ్డి గారి జయంతి డెబ్బై ఐదవ జయంతి ప్రత్యేకత ఉన్న తృతీయ డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను